Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక రెండు కొబ్బరి చెక్కలు తీసుకున్నాను. అవి ముదరది కాదు లేతది కానీ ఉన్న చెక్కలు అయితే బాగా మధ్యస్థంగా ఉన్న కాయ అయితే పాలు బాగా వస్తాయండి. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం ఈ ముక్కలన్నీ కూడా. చూడండి, మిక్సీ జార్లో వేసేస్తున్నాను ఈ ముక్కలన్నీని. వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఎందుకంటే ముందే నీళ్లు వేయకూడదండి. నీళ్లు వేస్తే ఈ కొబ్బరి ముక్కలు అనేవి నలగవు. మొత్తం కోరుగా చేసుకున్నాక అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకొస్తాను. చూడండి, ఇలా గ్రైండ్ అయింది కదా. ఇందులో నేను ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. రెండు గ్లాసులు వాటర్ పోసుకుని అప్పుడు గ్రైండ్ చేసి తీసుకొస్తాను మెత్తగా. చూడండి, ఇప్పుడు మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు స్ట్రైనర్లో వేసి వడపోసుకుందామండి. ఇవన్నీ కూడా మొత్తం పాలన్నీ కూడా కింద గిన్నెలోకి వచ్చేలాగా మనం పైన స్ట్రైనర్ పెట్టుకుని వడపోసుకుందాము. గరిటెతోటి ఇలా నొక్కుకుంటూ అనుకుంటే పాలన్నీ కిందకు వచ్చేస్తాయండి గిన్నెలోకి. ఇలా మొత్తం అన్నీ అనుకున్న తర్వాత మళ్ళీ పైన వచ్చిందంతా కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ వాటర్ వేసుకుని మెత్తగా చేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వేసేసాక మళ్ళీ ఇంకొక రెండు గ్లాసులు వాటర్ పోసుకుందామండి ఇందులో. ఇలా రెండు గ్లాసులు వాటర్ పోసుకుని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాక మళ్ళీ స్ట్రైనర్లో వేసి వడపోసుకుందామండి. ఎందుకంటే నేను రెండు గ్లాసులు బియ్యం చేస్తున్నానండి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల పాలు సరిపోతాయి. అందుకని నేను నాలుగు గ్లాసులు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి స్ట్రైనర్లో వడపోస్తానండి. ఈ పైన వచ్చిన కొబ్బరి అంతా కూడా మనం చట్నీల్లో కానీ స్వీట్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. పైన వచ్చిన కొబ్బరి. ఇప్పుడు ఇదిగోండి, సన్న బియ్యం ఇంట్లో సోనా మసూరి రైసేనండి, మనం వండుకునే రైసే అనమాట. వీటితో చేసుకుంటే కొబ్బరి అన్నం చాలా బాగుంటుంది. ఇలా కడిగేసుకుని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలండి. మీరు ఏ గిన్నెలో అయితే చేస్తారో ఆ గిన్నెలో వేసుకోవాలి ఈ రైస్ని. అడుగు మందంగా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. నేనైతే చిన్న కుక్కర్లో చేస్తున్నానండి, కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని కుక్కర్లో వేసుకున్నాను రైసు. ఒక రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు పాలు పోసుకోవాలండి. నేను ఇలా నాలుగు గ్లాసులు పాలు కొలిచి వేసేసాను. ఏ గ్లాస్తో అయితే తీసుకుంటే ఆ గ్లాస్తో వేసుకోవాలి పాలు. ఇలా నాలుగు గ్లాసులు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు చెక్క, ఒక ఐదు లవంగాలు, ఒక ఆరు ఒక ఐదు ఇలాచి, అలాగే ఒక్క రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నానండి. వేసుకుని ఇంకేమీ వేసుకోని అవసరం లేదు. గరిటెతో ఇలా అంతా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చండి. మీరు సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆపేసుకోవడమేనండి. నాకు ఇలా మూడు విజిల్స్ వచ్చాయి. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసి ప్రెజర్ అంతా పోయాక చూడండి, గరిటెతో అంతా కూడా అడుగుతు పైకి పైది అడికి కలిసేలాగా కలుపుకోవాలి. చాలా పొడి పొడిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. కుక్కర్లో అయినా కూడా చూస్తారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో కొబ్బరి అన్నం. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుందండి. నేను ఇందులోకి చికెన్ కర్రీ చేస్తాను, అలాగే పెరుగు చట్నీ చేసుకుని ఇలా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నాకైతే మటుకు మాత్రం కుక్కర్లో చేసినా కూడా చాలా బాగా వచ్చిందండి. మీరైతే నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కర్రీ వేసుకుని తింటే కనుక ఈ ఈ కొబ్బరన్నం చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పెరుగు చట్నీ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా నా వీడియోస్కి చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి please support me. Thank you for watching. Bye bye.